ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి చూద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఆగస్టు 12, 13, 14, 15 తేదీలలో ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉండబోతున్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక
వృశ్చిక రాశి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు విన్నప్పుడు ఇవి మీ చెవికి చేరుతున్నాయంటే అది కేవలం యాదృచ్ఛికం కాదనే విషయాన్ని తెలుసుకోండి. ఇది జగన్మాత పరాశక్తి మీపై చూపుతున్న ప్రత్యేక కటాక్ష సూచిక. ప్రత్యేకంగా ఈ ఆగస్టు నెలలో మీరు విశ్వసించే దైవం నుండి సంపూర్ణ ఆశీర్వాదాలు అందుకునే అవకాశం మీకు ఉంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే శుభసూచన. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెల అత్యంత ప్రాధాన్యత కలిగిన ఘట్టాన్ని తెస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, అనుభవించిన అవమానాలు, దిగమింగిన బాధలు అన్నిటికీ కూడా ముగింపు పలకబోతున్న సమయం ఇది. మీరు ఈ విశ్లేషణను ఏకాగ్రతతో వింటే రాబోయే అదృష్టం మీ జీవితంలో ఎలాంటి రూపంలో ప్రత్యక్షమవుతుందో స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఇష్టదైవాన్ని మనసులో జపించుకోండి. ఆ శ్రీరామచంద్రుడి దయా కటాక్షం ఎల్లప్పుడూ మీపై ఉండబోతోంది. మీ సువర్ణ యుగం మొదలు కానుంది. వృశ్చిక రాశి వారి స్వభావం మరియు వారి యొక్క శక్తి చూసుకుంటే జ్యోతిష్యంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. రాశి చక్రంలో 8వ స్థానంలో ఉన్న వృశ్చికం రహస్యమయమైనది, లోతైనది. దీనికి అధిపతుడు కుజుడు, అంగారకుడు. ధైర్యం, శక్తి, పోరాటం, ఉత్సాహానికి ఈ రాశివారు ప్రతీక. వృశ్చిక రాశివారు అపార శక్తిని కలిగి ఉంటారు. ఆ శక్తి సరైన మార్గంలో ఉపయోగిస్తే ఈ రాశివారు అసాధ్యాన్ని సాధ్యం చేస్తారు. వీరి చిహ్నం తేలు. తేలు ప్రశాంతంగా ఉంటే ఎంత మృదువుగానో, కానీ ప్రమాదం లేదా అవమానం ఎదురైతే ఒక దెబ్బతో శత్రువును కూలగొడుతుంది. అచ్చం అలానే వృశ్చిక రాశి వారు కూడా సాధారణంగా గొడవలకు దూరంగా ఉంటారు. కానీ ఒకసారి వారిని మోసం చేసిన, వారి యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిన వారి ప్రతిస్పందన ఊహించలేనంతగా తీవ్రంగా ఉంటుంది. వీరి ముఖంలో ఒక రహస్య తేజస్సు ఉంటుంది. కళ్ళలోని తీక్షణత ఎదుటివారి మనసును చదివేంత లోతుగా ఉంటుంది. వీరు ఆకర్షణీయులు, కానీ జీవితంలో ఎన్నో అగ్ని పరీక్షలు ఎదుర్కొంటారు.
వీరి జీవిత పోరాటం చూసుకుంటే చిన్ననాటి నుంచే కొందరికి తల్లిదండ్రుల ప్రేమ తగ్గిపోవటం, ఇష్టమైన చిన్న విషయాలకు కూడా ఆటంకాలు ఎదురవటం సాధారణంగా ఉంటుంది. ప్రేమ ఆప్యాయత కోసం ఎంత దూరమైనా వెళ్ళే వీరి మృదువైన మనస్సు కొన్నిసార్లు బలహీనతగా మారి ఇతరులు దాన్ని ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి. వీరు ఎవరినైతే ప్రాణంగా నమ్ముతారో చాలాసార్లు వారి వల్లే వీరు మోసపోతూ ఉంటారు. కానీ ప్రతి దెబ్బ వారిని మరింత శక్తివంతంగా మారుస్తుంది. వీరు రహస్య స్వభావం కలిగిన వారు. మనసులోని విషయాలను ఎవరితోనూ సులభంగా పంచుకోరు. అతి కొద్దిమందిని మాత్రమే లోనికి అనుమతిస్తారు. కానీ ఒక్కసారి ఎవరినైనా నమ్మితే ఆ వ్యక్తి కోసం ప్రాణం ఇస్తారు. వీరి యొక్క సహజ జ్ఞానం, వీరి అంతర్దృష్టి అసాధారణం. ఎదుటివారు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అనేది సులభంగా పసిగడతారు. అందుకే వీరిని మోసం చేయటం చాలా కష్టం. స్నేహంలో వీరు నిబద్ధత కలవారు. కానీ శత్రుత్వం పెట్టుకుంటే జీవితాంతం వీరు మరవరు. వీరి యొక్క పట్టుదల, నాయకత్వ లక్షణాలు చూసుకుంటే వీరికి పట్టుదల, దృఢ సంకల్పం అసాధారణమని చెప్పచ్చు. వృత్తి జీవితంలో అంకితభావం కలిగి ఏ పని ప్రారంభించినా పూర్తి చేసే వరకు ఆగరు. పరిశోధన, సైకాలజీ, సర్జరీ, పోలీస్, మిలిటరీ వంటి ధైర్యం అవసరమయ్యే రంగాలలో ఈ రాశివారు బాగా రాణిస్తారు. ప్రేమ మరియు వ్యక్తిత్వం చూసుకుంటే ప్రేమలో తీవ్రత, అంకిత భావం ఉంటాయి. తమ భాగస్వామిపై సంపూర్ణ నమ్మకాన్ని కోరుకుంటారు. అసూయ, సొంతం చేసుకోవాలనే భావం కూడా ఎక్కువగా ఉంటుంది. ధనం మరియు ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు ఈ రాశివారు. భవిష్యత్తు కోసం పొదుపు మరియు పెట్టుబడులు పెడతారు. ఇంకా ఆధ్యాత్మిక ఆలోచనలతో జీవితం, మరణం, విశ్వరహస్యాలపై ఆసక్తి చూపిస్తారు. ఇక ఆగస్టు నెల ప్రత్యేక ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఈ నెలలో కుజుడు ఈ రాశి వారికి 11వ ఇంట్లో సంచారం, అంటే ఏకాదశి స్థానంలో సంచరించటం వలన ఆర్థికంగా బలమైన లాభాలు వస్తాయి. అలాగే వారసత్వపు ఆస్తి పొందే అవకాశం ఉంది. మీ తండ్రి వైపు నుంచి కానీ మీ తల్లి వైపు నుంచి కానీ మీకు సంక్రమించవలసిన మాతృపిత్రార్జిత ఆస్తులు మీకు సంక్రమించే అవకాశం కనిపిస్తోంది. అలాగే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీకు పూర్తవుతాయి. గతంతో వివిధ కారణాల వల్ల మీకు ఏవైతే పనులు ఆలస్యం అవుతూ వాయిదాలు పడుతూ మీరు తర్వాత చేద్దాంలే అనుకుని వాయిదా వేసినటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తవుతాయి. అలాగే నలుగురిలోనూ సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది, కీర్తి మర్యాదలు వస్తాయని చెప్పచ్చు. వ్యాపారాలలో లాభాలు రాబోతున్నాయి. అలాగే మీకు వ్యాపార విస్తరణ కూడా ఈ రాశివారు ఈ ఆగస్టు మాసంలో ప్రత్యేకించి మేము చెప్పబడిన తేదీలలో మీకు జరిగే అవకాశం ఉంది. అలాగే కోర్టు కేసులు ఏవైనా నడుస్తూ ఉంటే ఈ రాశివారు ఆ విషయాలలో విజయం వీరిని వరించే అవకాశం కనపడుతోంది. అలాగే ఇంకా చూసుకుంటే కుటుంబంలో ఈ రాశివారి కుటుంబ విషయాల్లో చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వివాహం కాని వారికి కుటుంబ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాలు నిశ్చయమవుతాయి, వివాహాలు అవుతాయని చెప్పచ్చు. అలాగే ఈ రాశివారు కుటుంబంలో వారు ఎవరైనా సంతాన ప్రాప్తి కోసం చూస్తుంటే వీరు చక్కగా సంతాన ప్రాప్తి అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పచ్చు. అలాగే ఉద్యోగార్థులకు మంచి అవకాశాలు ఉండబోతున్నాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. ఎవరైనా ఉద్యోగాలు మారాలనుకున్నా కూడా ఈ సమయంలో వీరికి మంచిగా ఇంటర్వ్యూల్లో రాణిస్తారు, మంచి ఉద్యోగాలు సాధిస్తారు. అలాగే ఉద్యోగం లేనివారు అనగా నిరుద్యోగులు కూడా ఈ విషయంలో రాణిస్తారు, చక్కగా ఉద్యోగాన్ని ఆర్జిస్తారని చెప్పచ్చు. అలాగే విద్యార్థులకు కూడా చక్కగా విజయం అనేది కనపడుతోంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణిస్తారని చెప్పచ్చు. అలాగే అర్థం కాని సబ్జెక్టులు బాగా చదువుకుంటారు. అట్లాగే ఇంకా చూసుకుంటే కనుక ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ముఖ్యంగా బ్యాంకు అలాగే ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారికి చక్కగా మంచి ఫలితాలు వచ్చి మీరు కోరుకున్న చోట ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే స్త్రీలకు చూసుకుంటే స్త్రీలకు కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఆగస్టు నెలలో మేము చెప్పబోయిన తేదీలలో చక్కగా చాలా అనుకూలంగా అంటే అనుకూలంగా ఉండబోతోంది యొక్క వృశ్చిక రాశి వారికి. అలాగే ఈ రాశి వారు జాగ్రత్తలు కూడా కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. రాహువు ప్రభావం వలన ఆరోగ్యపరంగా ముఖ్యంగా చూసుకుంటే ప్రత్యేకంగా కడుపుకు సంబంధించి, అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అలా వాయు సంబంధిత సమస్యలపై ఈ రాశివారు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. అలాగే ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా చూసుకుంటే ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇంటి పూజా మందిరంలో చక్కగా దీపారాధన చేసుకోవాలి. కనీసం 5 నిమిషాలైనా దైవ ప్రార్థన ఈ రాశివారు చేసుకోవాలి. అలాగే శివాలయంలో అభిషేకం చేయించుకోవటం శ్రేయస్కరం. ఇంకా ఈ రాశివారు వృశ్చిక రాశి వారికి చూసుకుంటే కనుక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, విద్యార్థులకు ఈ రాశివారు ఎవరు అయినా కానీ ఈ ఆగస్టు మాసంలో విపరీతమైన అదృష్టం అనేది వీరికి పట్టబోతుందని చెప్పటంలో ఎటువంటి శయోక్తి లేదు. ఈ చెప్పబడిన పరిహారాలు పాటిస్తూ వృశ్చిక రాశి వారు అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా, మధ్యవర్తిత్వాలు వహించకుండా, షూరిటీ సంతకాలు పెట్టకుండా, ఏ గొడవ గోల లేకుండా మీ పనులు మీరు చేసుకోవటం, దైవనామస్మరణ చేసుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే మీకు కుటుంబ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థిక పరంగా ఆర్థిక విజయాలు, అలాగే కొనుక్కోలేక మీరు ఆగిపోయిన వస్తువులు కొనుగోలు చేసుకోవటాలు, అలాగే అప్పులు తీర్చటాలు, నూతన రుణాలు, అలాగే గృహాలు, స్థలాలు, పొలాలు కొనుగోలు చేసుకోవటాలు, ఇవన్నీ కూడా మీకు ఈ ఆగస్టు మాసంలో ఖచ్చితంగా ఈ రాశి వారు పొందుతారు. కాబట్టి సమయాన్ని వీరు ఖచ్చితంగా సద్వినియోగపరచుకోండి. అలాగే అనవసరమైన వ్యామోహాల జోలికి వెళ్ళకండి, వృధాగా ఖర్చులు చేయకండి, ఇంకా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువగా ఖరీదుకి కొనుగోలు చేసి నష్టపోకండి అని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.